ప్రజలందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. అందరూ శ్రీరాముడి దయ వల్ల సుఖంగా ఉండాలని, శాంతి సౌఖ్యాలతో ఉండాలని, సిరి సంపదలు ఉండాలని దేవుని ప్రార్థిస్తున్నాను. ఈ సంవత్సరం నూతన ఆలయం మండపం నిర్మించాము. చాలా బాగా జరిగింది. మా శాలివాహన సంఘం వాళ్ళ కృషి అభినందనీయం. వాళ్ళ పట్టుదలతో కోవులు పూర్తి చేసి సర్వాంగ సుందరంగా తయారు చేశారు. వాళ్ళకి నా కృతజ్ఞతలు, ధన్యవాదాలు. వారు లేకపోతే అసలు ఏ పని జరగదు. అంతే వాళ్ళందరూ ఎప్పుడూ ఇలాగే రాముడు కార్యక్రమాలు జరిపించాలని కోరుకుంటూ అందరికీ శుభాశీస్సులు.
జై శ్రీరామ్. ఈరోజు చాలా పవిత్రమైన సంతోషకరమైన రోజు. ఈ శ్రీరామనవమి పర్వదిన సందర్భంగా ఈ సంవత్సరం ఈ కొత్త మండపంలో చాలా ఘనంగా మనం పూజా కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాం. ఇదంతా కూడా శాలివాహన సంఘం అందరూ కూడా సహకరిస్తూ ఆలయం ధర్మకర్త తాతబాబు గారు, ముక్కూరు సన్యాసరావు గారు, శాలివాహన సంఘ కుటుంబ సభ్యులు, మేస్త్రులు, కూలీలు అందరూ కూడా ఈ ఆలయ నిర్మాణానికి గట్టిగా సంకల్పం చేసుకుని ఉన్నారు. తొందరగా 4 నెలల్లో ఈ ఆలయం పని పూర్తయింది. ఇది చాలా సంతోషదాయకమైన విషయం. అందరికీ కూడా ఇచ్చిన విరాళాలు ఇచ్చిన దాతలకి, శాలివాహన సంఘానికి, వాళ్ళ కమిటీ సభ్యులకు, ఆలయ కమిటీ ధర్మకర్త మూపూరు సన్యాసరావు గారు, తాతబాబు గారికి అందరికీ కూడా ఆయురారోగ్యాలు ఐశ్వర్యాలను కలగాలని మనస్ఫూర్తిగా శ్రీ సీతారామస్వామి లక్ష్మీనారాయణ స్వామి వారికి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.
ఈ రామాలయం ఈ సంవత్సరం నిర్మించబడింది. భక్తులు కూడా అందరూ సహకరించారు. వారికి అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాము. ఈ శ్రీరామనవమి రాత్రికి 8 గంటల నుండి కళ్యాణ మహోత్సవం జరపబడుతుంది. కావున భక్తులందరూ వచ్చి కళ్యాణంలో పాల్గొని భగవంతుని ఆశీస్సులు పొందుతారని కోరుచున్నాము.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP న్యూస్లో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.